Tulasi news కు స్వాగతం. ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుని మర్యాదపూర్వకంగా కలిసిన పోకూరి రాంబాబు. కందుకూరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటీవల ప్రకటించిన నామినేటెడ్ పోస్టుల్లో Andhra Pradesh State Education and Welfare Infrastructure Development Corporation డైరెక్టర్గా నియమితులైన కందుకూరు నియోజకవర్గానికి చెందిన పోకూరి రాంబాబు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావుని మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఎమ్మెల్యే ఈ సందర్భంగా మాట్లాడుతూ పోకూరి రాంబాబుకి కొత్త బాధ్యతలపై అభినందనలు తెలుపుతూ డైరెక్టర్గా మంచి పేరు తెచ్చుకుని భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవుల్లో కొనసాగాలని ఆకాంక్షించారు. పోకూరి రాంబాబు మాట్లాడుతూ తనకు ఏపీఈడబ్ల్యూఐడిసి డైరెక్టర్గా అవకాశం కల్పించడంలో కీలక పాత్ర పోషించిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుకి కృతజ్ఞతలు తెలుపుతూ కందుకూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని మరింత బలోపేతం చేయడం కోసం ఎమ్మెల్యే ఏ బాధ్యత అప్పచెప్పినా సమర్థంగా నిర్వహిస్తానని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుకి, ప్రభుత్వ విప్ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్కి, ఏపీఈడబ్ల్యూఐడిసి చైర్మన్ కుప్పం రాజశేఖర్కి, కందుకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ కుటుంబ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలిపారు.